సుప్రీంకోర్టులో ఓటుకు నోటు కేసుకు సంబంధించి విచారణ జరుగుతూ ఉంది. స్వయాన ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు గౌరవనీయులైన జస్టిస్ బిఆర్ గవాయ్ గారి ముందు ఇది విచారణ సాగుతూ ఉంది. ఈ క్రమంలో ఈ విచారణకు సంబంధించి మరో ఆసక్తికరమైనటువంటి లేఖ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ముందుకు వచ్చింది. అది కూడా ఇందులో ప్రధాన నిందితుడిగా ఉన్న ముత్తయ్య దగ్గర నుంచి. ఆయన డైరెక్ట్గా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ రిజిస్ట్రార్కి, అదే చీఫ్ జస్టిస్ రిజిస్ట్రార్కి ఈ లేఖ స్వయాన అందజేశారు. ఏమని? ఈ ఓటుకు నోటు కేసు అందులో అంతా కీలకం చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, లోకేష్ గారు, ఏబి వెంకటేశ్వరరావు గారు, వీళ్ళ నలుగురే ప్రధానం. నాతో చేయించిండేది, ఆ తర్వాత నన్ను దాచిపెట్టిండేది, ఆ తర్వాత నన్ను నిర్బంధించింది అన్నీ వీళ్ళేనని చెప్పి 17 అంశాలతో కూడినటువంటి ఈ లేఖను స్వయాన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ రిజిస్ట్రార్కి అందించుకుంటూ సుప్రీంకోర్టులో కానీ లేదా వేరే ఇతర రాష్ట్రాల హైకోర్టులో కానీ ఈ కేసు విచారణ జరగాలి అని. ఓటుకు కోట్ల వ్యవహారంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలే నన్ను అక్కడికి పంపారని, మీరు తీర్పును ప్రకటించే ముందు మరోసారి కేసుకు సంబంధించి పూర్తి వివరాలను క్షుణ్ణంగా చదవాలి అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి ఈయన విన్నవించుకుంటూ, కేసులో నా ప్రమేయంతో పాటు నేరానికి ప్రోత్సహించిన చంద్రబాబు, అతని కుమారుడు మంత్రి నారా లోకేష్ను కూడా నిందితులుగా చేర్చాలని, ఈ వ్యవహారంలో టీడీపీ నేతలు, పోలీస్ అధికారులు, జడ్జీలు, న్యాయవాదులు, వారికి సహకరించిన ప్రతి ఒక్కరిని నాతో పాటు సమగ్రంగా విచారించాలని. ఏంటి జడ్జీలను కూడా అట, ఎవరిని పాసుగుల జడ్జీలు, న్యాయవాదులు, వారికి సహకరించిన ప్రతి ఒక్కరిని నాతో పాటు సమగ్రంగా విచారించాలని. టీడీపీ నేతలు, పోలీస్ అధికారులు అన్న వరకు ఓకే, జడ్జీలు న్యాయవాదులను కూడానా? మరి న్యాయవాదులను విచారించాలంటే సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకుంటుందా ఏమో మరి, ఈయన లేఖ ఇంత ఘాటుగా రాశారా? ఏసీబీ పోలీసుల దర్యాప్తులో అధికారిక సాక్ష్యాలు, చంద్రబాబు మాట్లాడిన రికార్డు, దీని ఫోరెన్సిక్ నివేదిక, రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ 50 లక్షల నగదుపై దర్యాప్తు జరగాలని, చంద్రబాబు రేవంత్ ప్రోద్బలంతోనే సెబాస్టియన్ను ఒప్పించానని, 2016లో జరిగిన మహానాడులో చంద్రబాబు రేవంత్లు నన్ను పిలిపించి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలపై మాట్లాడారని, టీడీపీ అభ్యర్థికి ఓటు వేసేలా 5 కోట్లకు నాటి టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్టిఫెన్సన్ ఎమ్మెల్సీ స్టిఫెన్సన్ను ఒప్పించాలన్నారని, ఈ వ్యవహారంలో నన్ను ప్రోత్సహించి నాతో నేరం చేయించిన చంద్రబాబు రేవంత్తో పాటు భాగస్వాములైన వారందరిపై దర్యాప్తు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని ముత్తయ్య. అమ్మో, చాలా దారుణంగా ఉందిగా.
ఈ కేసు నమోదైనప్పుడు తెలంగాణ పోలీసులకు నన్ను దొరకకుండా చేసేందుకు ప్రస్తుత ఏపీ మంత్రి నారా లోకేష్ విశ్వప్రయత్నం చేశారని, అతని సన్నిహితులు కిలారి రాజేష్, రేవంత్ అనుచరుడు జిమ్మీబాబు మరికొందరు కారులో నన్ను నిర్బంధించారని, బలవంతంగా హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారని, ఆ సమయంలో కాళ్ళు చేతులు కట్టేయడంతో పాటు ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియకుండా కళ్లకు గంతలు కట్టారని, విజయవాడ పరిసర ప్రాంతాల్లో సుమారు 6-7 నెలలు అజ్ఞాతంలో ఉంచారని, నా భార్య పిల్లలకు తల్లిదండ్రులకు చూపించకుండా నా కుటుంబానికి దూరం చేశారని, ఏపీలోని పలు ప్రదేశాల్లో చీకటి గదుల్లో బంధించి అడవుల్లో తిప్పుతూ అప్పటి పోలీసులు, లోకేష్ సన్నిహితులు తీవ్ర వేధింపులకు గురి చేశారని, నేను ఎక్కడికి వెళ్లకుండా కాపలాగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇంటెలిజెన్స్ నాటి అధికారి ఏబి వెంకటేశ్వరరావు, అప్పటి డీజీపీ, టాస్క్ ఫోర్స్ బృందాలు, కృష్ణా జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలు కూడా సహకరించారని, వారందరినీ నిందితులుగా చేర్చి విచారించాలి అని విజయవాడలోని సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో అప్పటి తెలంగాణ సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్పై ఫోన్ ట్యాపింగ్ కేసులో నాతో బలవంతంగా ఫిర్యాదు చేయించారని. ఓయమ్మ, చాలానే ఉన్నాయి. 100కు పైగా తెల్ల కాగితాలపైన సంతకాలు పెట్టించుకున్నారట. నా భార్యకు నామినేటెడ్ పదవి ఇస్తామని, అమరావతిలో ఇల్లు, వ్యాపార అభివృద్ధికి సహకరిస్తామని, పిల్లల చదువు భవిష్యత్తుకు సహకరిస్తామని నమ్మించారని, అలా 164 స్టేట్మెంట్పై సంతకం చేయించారని టీడీపీ న్యాయవాదులు కనకమేడల, దమ్మాలపాటి శ్రీనివాస్, మరికొందరు ఏపీ హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాదులు వారికి సహకరించారని, Lokesh team, TD Janardhan, Chandrababu PA Srinivas, cabinet మంత్రులు అందరినీ ఈ కేసులో నిందితులుగా చేర్చి పూర్తిగా విచారణ చేయాలని, నేను ఈ లేఖలో పేర్కొన్న విషయాలన్నీ హైకోర్టులో లేదా సుప్రీంకోర్టు విచారణలో ప్రత్యక్షంగా చెప్పేందుకు సిద్ధంగా ఉన్నానని, 4 ఏళ్ల క్రితం సుప్రీంకోర్టులో పార్టీ ఇన్ పర్సన్గా పిటిషన్ వేశానని, ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన ఓటుకు కోట్ల కేసు నిందితుడిగా ఉన్నానని, చేసిన తప్పుకు సిగ్గుపడి పశ్చాత్తాపపడుతున్నానని, తప్పు తెలుసుకొని నిజాలు చెప్పి ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నానని, నన్ను అప్రూవర్గా అనుమతించండి అంటూ ముత్తయ్య సీజేఐను రిక్వెస్ట్ చేసుకున్నారు, వేడుకున్నారు. Interesting turn.